Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. సో ఆ రోజంతా ఉపవాసం ఉన్నాను కదా, అందుకే ఏం రెసిపీస్ మార్నింగ్ అంతా షూట్ చేయలేదు. సో మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాను కాబట్టి ఇంక ఈవినింగ్ గుడికి అయితే వెళ్ళి దీపం పెట్టేసి వద్దాం అనుకున్నా. ఇంకా గుడి నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి ముందుగానే వంట అయితే చేసేస్తున్నాను. ఇంక ఇవాళ కొంచెం నైవేద్యంలా పెడదామని చెప్పేసి పాయసం అయితే చేస్తూ ఉన్నా. పాయసం ఎలా చేస్తానంటే హాఫ్ లీటర్ పాలల్లో హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకొని ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని మరుగుతూ ఉన్న పాలల్లో వేసేస్తే సగ్గుబియ్యం కూడా పాలల్లోనే ఉడికిపోతుంది అనమాట. ఆ తర్వాత సేమియా ఫ్రై చేసి వేసుకోవడమే. సో పాలైతే స్టవ్ మీద పెట్టాను, సగ్గుబియ్యం కూడా అందులో వేసాను. ఆ తర్వాత ఇంక ఇవాళ కర్రీ వచ్చేసి కందా బచ్చలి కూర అండి. ఇది కార్తీక మాసంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. ఎక్కువగా నేనైతే కంద దొరికినప్పుడల్లా కూడా ఫ్రై కానీ పులుసు కానీ పెట్టుకుంటాను. కానీ ఈ సీజన్లో ఎక్కువగా ఈ రెసిపీ చేస్తూ ఉంటారు కంద బచ్చలి కూర. నేను ఇది రాజమండ్రిలో నేర్చుకున్నాను, అది వరకు నాకు తెలీదు. రాజమండ్రిలో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువ చేసేవాళ్ళు అనమాట. సో అక్కడ చూసి నేర్చుకున్నాను. చాలా ఈజీ, కానీ చాలామంది ఈ కూరని అంటే చాలా కష్టం అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఎంతైనా ట్రెడిషనల్ రెసిపీ కదా, చాలామందికి తెలుసు కూడా ఉండదు. కానీ పేరు వింటారు కానీ ఎలా చేయాలో తెలీదు. చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక పావు కేజీ కందగడ్డని పైన తొక్క తీసుకోవాలి. కాకపోతే నేను మొన్న బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకున్నాను కదా, సో వాళ్ళే నీట్గా పైన అంతా కూడా పీల్ చేసేసి ఇచ్చేసారు. పావు K G forty five rupees. So ఇంకా అందుకే నాకు పైన తొక్క తీయాల్సిన <laughs> పని లేదనమాట. ఇంకా అలా నార్మల్గా కడిగేసి ఇలా పెద్ద పెద్ద పీసెస్ లాగే కట్ చేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ కూరలో టమాటా, ఉల్లిపాయ, మసాలా ఏమీ వాడం కాబట్టి ఇలా నోములు ఉన్నప్పుడు, వ్రతాలు ఉన్నప్పుడు, లేదా మనం ఇలా ఉపవాసాలు ఉన్నప్పుడు ఈ కర్రీ చేసుకోవచ్చు అనమాట. సో అక్కడ ఎక్కువగా చేసేవాళ్ళు, అందుకే నేర్చుకున్నాను. అయితే ఇంక ఇది వచ్చేసి హాఫ్ కేజీ కందగడ్డకి ఒక తొమ్మిది కట్టలని చెప్పి ఇచ్చారండి. అదైతే ఇంత ఇంత చిన్న చిన్న కట్టలే అనమాట. ఇది బచ్చలాకు. సో దాన్ని ఏంటంటే కాడలు ముదురుగా ఉన్నవి కాకుండా లేతగా ఉన్న కాడల వరకు తీసుకొని ఇలా కట్ చేసి వేసేసుకుంటున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఈ ఆకు మాత్రం, చేత్తోనే కట్ చేసేయచ్చు. తర్వాత ఇంకా అదంతా అందులో వేసేసి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము. ఎందుకంటే ఇది చింతపండు రసంలో ఉడికిస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని ఆ రసం అయితే అందులో వేసేస్తూ ఉన్నాను. కొంతమంది చింతపండు రసం ఉడికించాక లాస్ట్లో యాడ్ చేస్తారు. నాకేంటంటే ఇది కంద కదండి, కందగడ్డలో చింతపండు రసం కూడా వేసి ఉడికించేస్తే దురద రాకుండా ఉంటుంది అని చెప్పి నేను మాత్రం ఎప్పుడూ ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి ఉడికించేస్తానమాట. కొంతమంది ఏం చేస్తారంటే జస్ట్ కంద ఆకు రెండింటిని ఉడకబెట్టి లాస్ట్లో ఇవన్నీ కలుపుతారనమాట. సో నాకు దానికంటే కూడా ఇలా ఉప్పు, పసుపు, చింతపండు రసంలో కనుక కంద ఉడికింది అంటే మనకి నాలిక కూడా దురద పెట్టకుండా ఉంటుంది. ఎందుకంటే కందకి లైట్గా దురద అది ఉంటుంది కదా. సో చాలామంది చేత్తో కట్ చేస్తే కూడా దురద వస్తుంది అని చెప్పేసి అసలు కందగడ్డ జోలికైతే వెళ్ళరు. కానీ కంద టేస్ట్ చాలా బాగుంటుంది. బంగాళదుంప కన్నా చామదుంప కన్నా సరే కందగడ్డ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చేయండి, అసలు దురద ఏమీ ఉండదు. సో చింతపండు రసము, ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసేసి కాస్త వాటర్ వేసి ఒక టూ టు త్రీ విజిల్స్ కనుక స్టవ్ మీద పెట్టేస్తే మనకు అది ఉడికిపోతుంది. తర్వాత పోపు పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంక ఇక్కడేమో అది పక్క స్టవ్ మీద పెట్టేశాను, అదైతే అయిపోయింది. ప్రెషర్ పోయాక పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తా. ఇంక ఇక్కడ పాలు కూడా బాగా మరిగిపోయాయి. పాయసం అయితే చేసేసుకుంటున్నాను. పాయసము అది అందరికీ వచ్చిన రెసిపీ అనండి, అది పెద్దగా నేనేం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంతమందికి కొంచెం గట్టిగా అయిపోతుంది కాబట్టి నేను ఎప్పుడు కొలత చెప్తాను అంతే. హాఫ్ లీటర్ పాలకి ఖచ్చితంగా హాఫ్ లీటర్ నీళ్ళు అయితే ఖచ్చితంగా వేయండి. అప్పుడైతేనే మీకు పాలు అనేవి ఇంకిపోకుండా గట్టిగా అయిపోకుండా ఉంటుంది పాయసము. సో ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలకి హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకొని సగ్గుబియ్యం అందులోనే ఉడికించుకున్నాను. తర్వాత సేమియా కూడా సగ్గుబియ్యం ఎంత తీసుకున్నానో ఒక హాఫ్ కప్పు హాఫ్ కప్పు సేమియా తీసుకున్నాను. తీసుకొని ఇలా నెయ్యిలో కొంచెం జీడిపప్పు సేమియా ఫ్రై చేసేసుకున్నాను కదా, సో అది కూడా వేసేసా. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ అయితే ఏమి వేయను, ఎందుకంటే ఆల్రెడీ పాలల్లో నీళ్ళు వేసాను కాబట్టి. సో సేమియా కూడా పాలల్లోనే ఉడుకుతుంది, సగ్గుబియ్యం కూడా పాలల్లోనే ఉడుకుతుంది. పంచదార అనేది మనం తినే స్వీట్ని బట్టి. సో నేను ఇక్కడ సగ్గుబియ్యం ఒక వంద గ్రాములు, అలాగే సేమియా ఒక వంద గ్రాములు తీసుకున్నాను కాబట్టి పంచదార నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసుకున్నాను. అంటే దాంట్లో సేమియా సగ్గుబియ్యం తగ్గించేసామనుకోండి పంచదార అంత వేయాల్సిన పని లేదు. సో సేమియా సగ్గుబియ్యం ఎంత వేస్తే పంచదార కూడా అంతే వేసుకోవాలన్నమాట. సో పాయసం అయితే నాకు రెడీ అయిపోయింది. చల్లారిపోయినా సరే పాయసం అనేది అలాగే ఉంటుందండి, పాలు పాలుగాన. సో అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయినా పాలు మాత్రం మనకి చిక్కగా అలాగే ఉంటుంది అనమాట. సో ఎవరైనా వచ్చినప్పుడు మనం చేసి పెట్టేసి కొంచెం టైం పడుతుంది కదా, సో టైం పట్టేసరికి మెత్తగా అంటే గట్టిగా అయిపోతుంది పాయసం. అలా కాకుండా ఇలా చేసి చూడండి, పాలు పాలుగానే ఉంటుంది. ఆ తర్వాత ఇదైతే ప్రెషర్ పోయింది, ఇదిగోండి. ఇంక ఇప్పుడు దీని మూత తీసి పప్పుకు పెట్టేశాను. పప్పు కూడా కొంచెం అంటే కొంచెం కందిపప్పు ముద్దపప్పులా చేద్దామని చెప్పేసి స్టవ్ మీద పెట్టాను అనమాట. ఇది కాస్త పుల్లగా ఉంటుంది కదా ఈ కూర, కొంచెం పక్కన పప్పు ఉందనుకోండి కలుపుకొని తినేటప్పుడు బాగుంటుంది. అప్పడాలు కానీ ఊరమిరపకాయలు కానీ ఫ్రై చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంక ఇదేంటంటే బాగా మెత్తగా మెదిపేసుకున్నాను. సో ఫైనల్గా ఏంటి అంటే ఇది చాలా అవసరం అనమాట. ఇది ఆవపిండి. నేను ఎప్పుడు ఆవాల్ని కొంచెం ఎండలో పెట్టేసి ఫ్రై ఏం చేయను, పచ్చి ఆవాల్ని కొంచెం ఎండలో పెట్టి పొడి చేసి పెట్టుకుంటాను, ఎప్పుడైనా పచ్చళ్ళకి అట్లా యూజ్ అవుద్ది అని చెప్పి. సో ఒకవేళ మీరు అప్పటికప్పటికే దంచుకోవాలి అనుకుంటే కొంచెం ఆవాల్ని దంచుకొని వేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా వేస్తారండి, కొంచెం పచ్చి ఎండుమిరపకాయలని ఇంకేం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, అన్నీ పచ్చివి అనమాట. ఎండుమిర్చి అలాగే ఈ ఆవాల్ని కొంచెం కచ్చపచ్చగా దంచి అది కూడా వేస్తారు. కాకపోతే నేను ఇంకా ఎండుమిర్చి ఏం వేయలేదు, ఓన్లీ ఆవాలు ఒకటే వేసుకున్నాను. వేసేసుకొని ఆవు పిండిని ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం సిమ్లో పెట్టాను. ఒకవైపు పోపు పెట్టుకుంటున్నా. మనం చింతపండు రసం ఎందులో వేసినా సరే ఖచ్చితంగా కొంచెం మెంతులు అయితే వేయాలి. అది పులిహోర కావచ్చు, పులుసు కూరలు కావచ్చు, సాంబార్ కావచ్చు, రసం కావచ్చు. సో మెంతులు పడితే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అంతా పోపు మంచిగా పెట్టుకొని ఆ పోపుని రెండిట్లో వేసేసుకున్నా. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. పులుసులో వేసుకున్నాను, అలాగే పప్పులో కూడా వేసేసుకున్నాను. ఆ పోపునే కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను కదా పోపు, రెండిట్లో కూడా కలిపి వేసేసుకున్నా. ఇదిగోండి కూర అయితే అయిపోయింది. కందా బచ్చల కూర చాలా బాగుంటుందండి. ఎలా అంటే సేమ్ పులుసులాగా ఉంటుంది అనమాట. కొంచెం పుల్లగూర చేస్తాం కదా ఆకుకూరలతోటి, అలా ఉంటుంది. పక్కన కాస్త పప్పు పెట్టుకొని తిన్నాము అంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఈ కార్తీక మాసంలో. ఈ సీజన్లో మనకి ఎక్కువ కందగడ్డ అవి దొరుకుతాయి కాబట్టి. ఆ తర్వాత వంట అంతా చేసేసి గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. అంటే నాకేంటంటే ఒక్కసారి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా నేను మళ్ళీ వేరే పని ఏమీ చేయలేను అనమాట, అలసిపోతాం కదా. సో అందుకని ముందుగానే అన్ని పనులు చేసేసుకుంటాను. ఆ తర్వాత ఇంకా ఫైవ్ థర్టీ అయ్యింది. నేనైతే మేడ మీద ఇంకా పౌర్ణమి కదండి, ఇంకా తులసమ్మ దగ్గర అయితే ఇలా దీపం పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా చందమామ రాలేదు, చూశాను. అంటే గుడికి వెళ్ళడానికి టైం పట్టేస్తుంది కదా, మళ్ళీ గుడిలో లేట్ అవుతుందేమో అని చెప్పి. అసలే పౌర్ణమి అంటే కా అసలు టెంపుల్స్ ఖాళీ ఉండవు కదా, త్వరగా వెళ్ళొచ్చేద్దాం అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాను. అది కాకుండా ఇవాళ రెండు గుళ్ళకు వెళ్ళాలి. ఒక గుళ్ళో ఏమో దీపం పెట్టడానికి, ఇంకో గుళ్ళో ఏమో జ్వాలాతోరణం వెలిగిస్తారనమాట. ఎప్పుడు ఒక గుడికే వెళ్తాము. అయితే ఎన్ఎస్టీలో టెంపుల్ కొంచెం ఖాళీగా ఉంటుంది, అక్కడ ఎవరిని ఎక్కువ అలౌ చేయరు కదా, సో అక్కడ గుడి కొంచెం ఖాళీగా ఉంటుంది అని చెప్పి పిన్ని చెప్పింది. సో ఆ గుడికి అయితే వెళ్ళి దీపం పెడదాం అనుకున్నాను. అందుకే ఫైవ్ థర్టీకి మేడ మీద అయితే ఇలా దీపం పెట్టేస్తా ఉన్నా అనమాట. సో కొంచెం పాయసం చేశాను కదా, కొంచెం దేవుడి దగ్గర పెట్టేసి ఇదిగోండి బాగుంది కదా కృష్ణుడు అసలు ఎంత బాగున్నాడో అసలు. ఇలా ఏమండి అక్కడ దీపాలు వెలిగించాక అవి కొండెక్కకుండా అవి పెట్టాను కదా. సో ఇవి ఇత్తడివండి, అవి నేను ఇక్కడ తీసుకున్నాను షాప్లో, నేను ఆన్లైన్లో తీసుకోలేదు. ఒకసారి మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేయండి, స్టీల్వి కూడా దొరుకుతున్నాయి అన్నమాట. నేను గుళ్ళో చూశాను, స్టీల్వి పెట్టున్నారు వాళ్ళు. సో నాకు ఇత్తడివి దొరికాయి కాబట్టి నేను అవి తీసుకున్నాను. ఆ తర్వాత ఇంక అక్కడి నుంచి గుడికైతే వచ్చేసానండి. ఇది ఎన్ఎస్టీలో అనమాట. చెప్పినట్లు అక్కడ ఎవరిని పెద్దగా అలో చేయరు, అంటే అందరూ అలో చేస్తారు, కాకపోతే తెలీదు పంపిస్తారు లోపలికి అని. మాకు తెలుసు కాబట్టి వచ్చాము. కానీ గుడి మాత్రం చాలా ప్రశాంతంగా ఇక్కడ నాకు ఆనందంగా అనిపించింది ఏంటంటే ఇవాళండి నా చేతులతో నేనే శివాభిషేకం చేసుకున్నాను. నేను మా వారిద్దరం కలిసి శివుడికి అభిషేకం చేసి, మెయిన్గా శివలింగాన్ని టచ్ చేసాను అంటే నాకు ఎంత ఆనందంగా అనిపించిందో. ఇంక ఇక్కడేమో నేను దీపం పెట్టాను, కానీ ఉసిరి చెట్టు కింద దీపం పెట్టి చందమామను అయితే చూస్తూ ఉన్నాను, ఎక్కడా కనిపించట్లేదు. ఇంక ఇలా శివుడి దగ్గరికి వచ్చి దండం పెట్టి ఆ తల పైకి ఎత్తేసరికి శివుడి పైన నిండు చందమామ చూసారా, కనిపిస్తున్నాడు కదా మీకు రెడ్ కలర్లో ఆకాశంలో. నాకైతే భలే ఆనందంగా అనిపించింది. అసలు ఎక్కడా అని చెప్పి వెతుకుతూ ఉన్నా అనమాట. ఇలా దేవుడికి ఇలా దండం పెట్టుకొని పైకి చూడగానే అలా నిండుగా ఉన్న చందమామ కనిపించాడు. ఇంకా దండం పెట్టేసుకొని ఇంకా లోపలికి వచ్చాను. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అక్కడ ఏంటంటే పంతులు లేరనమాట, మనమే అభిషేకం చేసుకోవచ్చు అంట. నిజంగా అండి, ఇప్పటికొచ్చి ఎప్పుడు నేను శివలింగం టచ్ చేయలేదు. నాకు ఎంత ఆనందం వేసిందంటే ఇలా అభిషేకం చేసి ఇలా ముట్టుకోగానే నిజంగా నాకు చాలా <laughs> ఇదైపోయింది అనమాట. నేను మా వారు ఇద్దరం కలిసి అభిషేకం చేసాము. కాకపోతే చిన్న బయట అయితే తీసారనమాట మా ఆయన అయితే, ఏదో ఒక చిన్న గుర్తుగా ఉంటుంది కదా నాకు కూడా అని చెప్పి. ఆ తర్వాత ఇంక ప్రశాంతంగా పూజ చేసుకొని, ఎందుకంటే హడావిడి లేదు కదా అక్కడ, మనుషులు ఎక్కువ లేరు, ప్రశాంతంగా చేసుకున్నాను. ఉసిరి చెట్టు కింద దీపం పెట్టుకొని ఆ శివుడికి అభిషేకం చేసుకొని కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని కొంతసేపు అక్కడే కూర్చున్నాము. చాలాసేపు కూర్చున్నాము, ఎందుకంటే జ్వాలా తోరణం వెలిగించడానికి సెవెన్ థర్టీ సెవెన్ ట్వంటీ అలా అయ్యిందనమాట. సో ఇంకా టైం ఉందిలే అని చెప్పేసి ఇప్పుడు ఇది వచ్చేసి ఎన్ఎస్టీలకి ఆపోజిట్ వీధిలో అనమాట ఈ గుడి. ఏమైందంటే ఇక్కడ జనాలు చాలా ఎక్కువ ఉంటారండి అసలు, అందుకే ఇంక ఇక్కడ మనం లోపలికి వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదు. అందుకే ఇంక అక్కడ దీపం పెట్టేసి అక్కడే కొంతసేపు కూర్చొని తర్వాత ఇంకా ఈ గుడి దగ్గరికి అయితే వచ్చాము.
ఆ తర్వాత
ఇక్కడ కూడా లేట్ అయింది, ఇంకా పార్క్లో కొంతసేపు వెయిట్ చేసాము. అంటే అందరూ రావాలి కదా అందుకని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేసి సెవెన్ ట్వంటీకి అలా అయితే స్టార్ట్ చేశారు. అసలు చూస్తున్నారు కదా, అసలు అంటే నిప్పు రవ్వల మీద పడతాయని తెలిసినా సరే ఖచ్చితంగా స్వామివారితో తిరిగేయాలి అని చెప్పి జనాల ఆతృత ఉంది చూశారు, మామూలుగా లేదనమాట. అంటే స్వామిని ఒక త్రీ టైమ్స్ అటు ఇటు తిప్పుతారు. అది పర్టికులర్ కొన్ని గుళ్ళల్లోనే చేస్తారంట, అన్ని గుళ్ళో చేయరంట. సో ఇక్కడ ఇక్కడ ప్రతి సంవత్సరం చేస్తారు కాబట్టి ఇంక ఎప్పుడు ఈ గుడికే వస్తాము. ఇదిగోండి పైన పౌర్ణమి చంద్రుడు, కింద జ్వాలాతోరణం, స్వామివారితో పాటు తిరగాలని జనాలు అయితే నెట్టేసుకుంటున్నారు. యాక్చువల్గా స్వామివారితోనే తిరగాలని ఏం లేదండి, స్వామివారి గుళ్ళోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన నడిచిన దారిలో మనం ఒక త్రీ టైమ్స్ నడిచినా చాలు. ఎందుకంటే అందరూ ఆ పల్లకిని పట్టుకోవాలంటే ఎలాగా, చాలామంది చిన్న చిన్న పిల్లలండి, టూ త్రీ మంత్స్ పిల్లల్ని కూడా తీసుకొచ్చేసారు. నాకైతే చాలా కోపం వచ్చింది, ఆ నిప్పురవ్వలు పిల్లల మీద పడితే ఏమవుతాయి అని చెప్పి. ఇప్పుడు పెద్దవాళ్ళం మనం అంటే ఏదో పాపం చేసి ఉంటాం కాబట్టి ఎంతో కొంత పుట్టి పెరిగిన తర్వాత ఏదో ఒక పాపం చేయకుండా ఉండం కదా, ఎంతో కొంత ఎవరినో ఒకరిని బాధ పెట్టైనా ఉంటాం కదా ఏదో ఒక సందర్భంలో. సో అలాంటి పాపాలు పోతాయి కదా అని చెప్పేసి ఇంకేదో దాని కింద నడిస్తే పుణ్యం వస్తుంది కదా అని చెప్పి నడు నడవడానికి వస్తాం. చిన్న చిన్న బిడ్డలను తీసుకొచ్చారండి. నాకైతే ఎంత కోపం వచ్చిందో వాళ్ళ మీద. ఆ పసిపిల్లలు ఏం పాపం చేస్తుంటారు అప్పుడే వాళ్ళని తీసుకొచ్చి తిప్పడానికి. అరిచేసాను కూడా ఒక ఆవిడనైతే, పిల్లల్ని తీసుకొస్తారమ్మా ఎవరైనా అని చెప్పి.
అసలు
అసలు నెట్టేసుకుంటున్నారు అనమాట.
సో మొత్తానికి ఇంక నేను మా ఆయన అయితే అలా ప్రతి ఇయర్ అలా ఒక త్రీ టైమ్స్ తిరుగుతాము. తర్వాత ఇంక వీడియో కాల్ చేశాను అనమాట. మా వాళ్ళకి వీడియో కాల్ చేస్తే ఇంక వాళ్ళు కూడా చూశారు. ఏదో ఒక ఆనందం, అట్లీస్ట్ దూరం నుంచి అయినా చూస్తే అదొక ఆనందం కదా అని, అందుకే ఇంకా మీకు కూడా వీడియోలో యాడ్ చేశాను, మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి. సో ఆ తర్వాత ఇంక దేవుడికి దండం పెట్టుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి దీపాలు చూసారా అండి, నేను ఫైవ్ థర్టీకి వెలిగిస్తే ఎయిట్, ఇప్పుడు ఎయిట్ అయింది, అయినా వెలుగుతూనే ఉన్నాయి. చాలా బాగుంది కదండి, కృష్ణుడు చాలా బాగున్నాడు కదా. సో ఇంకా అలా ఇవాళ వ్లాగ్ అయితే ఇలా అయ్యింది. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్, అప్పటి వరకు ఉంటాను, బాయ్.